చేసాం, తను ఎంబారస్ అవుతుందేమో అని. తను బాగానే ఉంది యాక్చువల్లీ.
మీరు what you feel, మీరేం ఫీల్ అయ్యారు that day, ఆ రోజు షాట్ అయినప్పుడు?
హాయిగుండే. హాయ్.
పద్దు గారు, hello ma'am, this is Chandu, anchor from Filmy Looks.
Hi.
So అంటే మీరు ఇందాక మాట్లాడుతూ చాలా మందిని ఆడిషన్ చేశాను, చాలా మందిని చూశాను, వాళ్ళు ఎవరు గుండు కొట్టించుకోవాలనగానే నో అన్నారు. ఒకవేళ సుకృతి గారు కూడా నో అని ఉంటే గాంధీ తాత చెట్టు ప్రాజెక్ట్ ఏమై ఉండేది మేబీ?
నాకు గుండు ముందు నుంచే it was a deal breaker. ఎందుకంటే మీరు సినిమా చూస్తే అర్థమవుతుంది ఆ character intensity. No no.
Tabitha ma'am, so అంటే స్టోరీస్ వినేటప్పుడు కానీ లేకపోతే మామూలుగా మీరు ప్రొడ్యూస్ చేసే స్టోరీస్ వినేటప్పుడు సో సుకుమార్ గారి ఇన్ఫ్లుయెన్స్ ఏమన్నా ఉంటుందా? సో ఆయనలాగా ఆలోచించటం, సో ఆయనలాగా స్టోరీలో ఇన్వాల్వ్మెంట్ అవ్వటం ఇలా ఉంటుందా, లేకపోతే మీకంటే ఒక సపరేట్ స్టైల్?
నాది సపరేట్ అండి. ఎప్పుడు ఆయన నరేషన్లో నేను కూర్చొనే లేదు. ఆయన ఎలా వింటారో నాకు తెలీదు, ఆయన ఎలా జడ్జ్ చేస్తారో నాకు తెలీదు. సో నాది నేను నా వేలో నేను చూస్ చేస్తున్నాను యాక్చువల్లీ.
డైరెక్టర్ గారు.
చెప్పు చెప్పు.
యాక్చువల్గా స్టోరీ నేరేషన్ కానీ దీన్ని ఎప్పుడు తనతో డిస్కస్ చేయలేదు, మాట్లాడు. ఒకటేంటే సాంగ్స్ మాత్రం వినిపిస్తాను. తన సాంగ్స్ జడ్జ్మెంట్ చాలా బాగుంటుంది, ట్యూన్ మాత్రం వినిపిస్తాను. సో ఫ్రాంక్గా చెప్పాలంటే వాళ్ళ జర్నీ వేరు, కంప్లీట్గా నా జర్నీ వేరు. పద్దక్క సిందక్క చెప్పినట్టు నేను ఆఫీస్లోనే, వాళ్ళ ఇంట్లోనే. యాక్చువల్గా ఇన్సిడెంట్ ఎలా చెప్పాను, నాన్నకు ప్రేమతో కుమారుడు జరిగేటప్పుడు పండు చిన్నది. సో డాడీ వస్తారు పడుకుంటారని చెప్పి కింద కింద పడుకుంటాను ఎప్పుడు. సో అక్కడ పడుకునేది. నేనేంటి నా కూతురు కింద పడుకుందని అర్ధరాత్రి వచ్చి దాన్ని మంచం మీద పడుకోబెట్టి నేను కింద పడుకునేవాడిని. సో it's like so వాళ్ళ జర్నీ వేరు కంప్లీట్గా. సో సినిమా సంబంధించి నా నుంచి ఏ నాలెడ్జ్ లేదు వాళ్ళు కంప్లీట్గా it's very very independent, ఏమని చెప్పారు, individual independent knowledge it's like.
Tabitha గారు, yeah, hi అండి.
Yeah, hi hi hi,
This is Rani from Telugu Sunday One. First of all, women empowerment కనిపిస్తుంది ఫస్ట్ టైం స్టేజ్ మీద.
thank you, thank you.
Yes, Sukumar గారు ఇందాక మాట్లాడుతూ,
Yeah, నేను actually I wanted to say that ఎవరైతే ఆడవాళ్ళు కలిసి పని చేయలేరు అనుకుంటున్నారో,
this is the example. Yes, Sukumar గారు ఇందాక మాట్లాడుతూ పద్దు గారిని చాలా అప్రిషియేట్ చేశారు. సో యాజ్ ఏ సక్సెస్ఫుల్ డైరెక్టర్గా అండ్ రైటర్గా సార్ రైటింగ్స్ కానీ డైరెక్షన్ కానీ ప్రతి ఒక్కరూ ఫ్యాన్స్ ఉంటారు. సో ఆయన వర్క్ని మీరు ఇంటి దగ్గర నుంచే చూసుంటారు. హోంవర్క్ కానీ ఒక క్యారెక్టర్ కోసం కానీ ఒక సినిమా కోసం కానీ చాలా గ్రౌండ్ వర్క్ చేస్తారు. సో పద్దు గారిని కూడా మీరు అంటే ఈ ప్రాజెక్ట్ కోసం చూస్తూ వచ్చారు. So any similarities in both of them?
Similarities అంటే Padma much better and easy. తను హ్యాపీగా కంఫర్టబుల్గా చేసేసుకుంటుంది direction. Coming to my husband, అది మనకు చూస్తున్నప్పుడు చాలా సింపుల్గా ఉంటుంది, కానీ తన రైటింగ్ నుంచి అది నాకు చాలా కాంప్లికేటెడ్గా అనిపిస్తుంది ఇంట్లో. అంటే ఆయన మూడ్ కానీ ఆ అట్మాస్ఫియర్ కానీ ఇంట్లో పద్మతో హ్యాపీగా చిల్గా ఉండింది. పద్మ chill director.
నేను నా ప్రొడ్యూసర్ చూడండి, డబ్బులే లేకుండా తిరుగుతుంది. ఆయన మీద ఎంత ప్రెషర్ ఉంది, ఆయన ఎన్ని కోట్ల సినిమా తీస్తున్నారు. మేమిద్దరం సేమ్గా ఎలా ఉంటాం.
Yeah, Sukumar sir, one question for you sir. Sir, as a proud
మన ఇద్దరం జర్నలిస్టులు కదా.
interaction between us as a proud ఫాదర్గా, so మీ ఆ ప్రౌడ్నెస్ అనేది మీ కళ్ళలో కనిపిస్తుంది. సో మీ డాటర్ని స్క్రీన్ మీద ఫస్ట్ టైం చూసుకుంటూ, సో అండ్ అలాగే తబితా గారి ప్రొడక్షన్, సో తబితా గారు ప్రొడక్షన్ నచ్చిందా, సో డాటర్ యాక్టింగ్ నచ్చిందా?
డాడీ అదే కొంచెం అదే నిజంగా జాగ్రత్తగా చెప్పు, జాగ్రత్తగా చెప్పు. ఎందుకంటే if you choose mummy నేను నిన్ను కొడతా, నన్ను పిక్ చేస్తే మమ్మీ నిన్ను కొడుతుంది.
సో టోటల్ కొట్టడం కామన్ లేదు, అదే లేదు అంటే క్వశ్చన్ మర్చిపోయాను. డెఫినెట్గా ఇంటికి వెళ్ళి కొట్టినా కానీ నా కూతురు యాక్టింగ్ నచ్చింది.
ఎందుకంటే డాడీకి తెలిసింది నాకు.
రావు గారు,
అవును.
జనరల్గా ఇలాంటి సినిమాలు అంటే మీరు వందల కోట్లు రీసెంట్గా చూసేశారు. సో ఏ సినిమాకైనా కమర్షియల్ సినిమాలు వేరు, అవార్డు సినిమాలు వేరు. అవార్డు సినిమాలని కమర్షియల్గా పోల్చాం, కమర్షియల్ సినిమా అవార్డుగా పోల్చాం. కానీ కొన్ని సినిమాలు మాత్రం అటు కమర్షియల్ ప్లస్ అవార్డు రెండు తెచ్చి పెడతాయి. ఈ సినిమా చూసినప్పుడు ఇందాక డిస్కషన్ 100 కోట్లు మినిమం చేస్తుందని అనుకున్నారు కదా, ఇంత సుకుమార్ గారు 100 కోట్లు చేసినా చాలు అనుకున్నారు కదా. సో ఈ సినిమా చూసిన తర్వాత కమర్షియల్గా ఈ సినిమా ఎంత రీచ్ అవుతుంది అనేది ఒక ప్రొడ్యూసర్గా మీరు ఏం చెప్తారు? కమర్షియల్ సక్సెస్ అనేది నిజంగా రేర్గా జరుగుతూ ఉంటాయి. ఇటువంటి సినిమా అవార్డు రావడం వేరు, అప్లాజ్ వేరు, కమర్షియల్ సక్సెస్ వేరు. థియేటర్కి వెళ్ళడం అంటే చాలా రిస్క్. కానీ దాని గురించి మీరు నిర్మాతకి ఏం చెప్తారు?
అసలు మేము ఈ సినిమాలో పార్ట్ అయ్యి చేసిన దానికి ఇవాళ ఇచ్చిన సాటిస్ఫాక్షన్తో అసలు మేము అచీవ్డ్ అండి ఎవ్రీథింగ్. అంతేగాని దీని నెంబర్లు ఎంత చేస్తుంది అసలు అలాంటి కైండ్ ఆఫ్ సినిమా కాదండి ఇది. ఏంటంటే చాలామంది హార్ట్స్కి రీచ్ అవుద్ది, పర్ఫార్మెన్స్లు బాగున్నాయి అనిపిస్తుంది, డైరెక్షను, డైలాగులు మంచి ఇది చిన్న కమర్షియల్ ఫీల్తో మీకు ఒక మెసేజ్ ఉన్నట్టు అనిపిస్తుంది. అరే ఇలాంటి సినిమాలు చాలా మిస్ అయ్యాం కదా అనిపిస్తుంది. ఇవన్నీ ఇన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్న సినిమా ఇదండి. దీన్ని ఇవాళ మీరు దీని నెంబర్ ఎంత చేస్తుంది అంటే అసలు దీన్ని స్టేచర్ వాల్యూ తగ్గించినట్టుంది. This is almost like ఏంటంటే చాలా చాలా మంచి సినిమా చేసేమని అందరికి సాటిస్ఫాక్షన్. అలాగే ఇప్పుడు.